అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను shani jayanti సందర్భంగా మనం ఆచరించాల్సిన విధి విధానాలు, ముఖ్యంగా ఏలిని నాటి శని, అర్ధాష్టమ శని, ఇలా వివిధ రకాల శని దోషాలతో బాధపడుతున్న రాసుల వారు ఏ ఏ దానాలను చేస్తే ఈ శని దోషాల నుండి విముక్తి పొందుతారు ఈ రోజున అన్న విషయాలను తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
shani jayanti రోజున మనం పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. shani jayanti రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లెగిసి ఆవ నూనెతో శరీరం మొత్తం మర్దనా చేసుకొని మంచినీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని తల స్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత ఈ రోజున ప్రసాదాలు అన్నీ కూడా ఆవ నూనెతోనే తయారు చేసి సిద్ధం చేసుకోవాలి. ఆ తరువాత నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి శనిదేవునికి ముందుగా ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలి. తరువాత ఆవ నూనెతోనే శనిదేవునికి అభిషేకం చేయాలి. నల్ల నువ్వులు, నల్లగుడ్డ, గళ్ళ ఉప్పును సమర్పించాలి. నైవేద్యం కింద ఆవ నూనెతో చేసిన ప్రసాదాలను నివేదించాలి. లేదు అంటే కనుక బెల్లం ముక్కను నివేదించాలి. ఆ తరువాత శనిదేవునికి ప్రదక్షిణాలను చేయాలి. తొమ్మిది నుంచి నూట ఎనిమిది వరకు మీ శక్తి కొలది ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీ యథాశక్తి కొలది ప్రదక్షిణాలను చేయండి. తరువాత శని గాయత్రి మంత్రం, లేదు అంటే గనక శని చాలీసా, లేదు నీలాంజన సమాభాసం రవిపుత్రం అనే శ్లోకాన్ని, వీటిల్లో ఏదైనా సరే మీ యథాశక్తి కొలది ఈ రోజున పఠించండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర మీరు పూజను నిర్వహించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చిన్న ముగ్గు వేసి అక్కడ దీపం పెట్టాలి. ఈ దీపాన్ని కూడా ఆవ నూనెతోనే పెట్టండి. అలాగే దీపం పెట్టి మీరు రావి చెట్టు చుట్టూరు కూడా ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. ఇప్పుడు ఏలిని నాటి శని, అర్ధాష్టమ శని, ఇలా వివిధ రకాల శని దోషాలతో బాధపడుతున్న రాసుల వారు ముఖ్యంగా ఈ రోజున ఏం చేయాలి అంటే, ఏదైనా ఒక మట్టి మూకుడు కానీ లేదా ఏదైనా ఇనప మూకుడు లాంటిది పాత్రను తీసుకోండి. దాని నిండుగా ఆవు నూనెను పోయండి. దాంట్లో మీ ముఖం యొక్క నీడను చూసుకోండి. ఆ తరువాత దానిని దానం చేయాలి. ఇలా పాత్రలో తమ నీడను చూసుకొని ఆ ఆవ నూనె పాత్రతో సహా దానం చేయటం వల్ల శనిగ్రహం నుంచి ఉపశాంతి, అలాగే గ్రహశాంతి కూడా లభిస్తుంది. ఆ తరువాత వీరు హనుమంతుల వారి దర్శనం చేసుకోవాలి.
హనుమంతుల వారికి ఈ రోజున తమలపాకులతో అర్చన చేయించి తమలపాకుల మాలను అర్పించాలి. ఇక అన్ని రాసుల వారు చేయవలసిన దానాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున shani jayanti సందర్భంగా పేదవాళ్లకి నల్లని నువ్వులతో చేసిన ఏదైనా పదార్థాలను దానంగా చేయాలి. ఇలా దానం చేయటం వల్ల శనీశ్వరుని అనుగ్రహంతో పాటు రాహుకేతువుల దుష్పరిణామాల నుంచి కూడా మనం తప్పించుకొనవచ్చును. అలాగే పేదవాళ్లకి ఈ రోజున నల్ల రంగు బట్టలను కానీ లేదా నల్ల రంగు చెప్పులను కానీ దానం చేయాలి. ఇలా చేయడం వల్ల రోగాలు తొలగిపోతాయి, శారీరక బాధలు దూరం అవుతాయి అని పండితులు చెబుతున్నారు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ shani jayanti రోజున పావు కిలో నల్ల ఉల్లిపాయలను పేదవాళ్లకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి లభిస్తుంది. మీ సంపద మరియు శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఇంకొక దానం గురించి తెలుసుకుందాం. గోధుమలను కూడా ఈ రోజున కేజీ పావు తీసుకొని దానం చేస్తే చాలా మంచిది. ఇలా గోధుమలను దానం చేయటం వల్ల ఆర్థికంగా బలపడవచ్చును అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే shani jayanti రోజున ఆవ నూనెను దానం చేయటం వల్ల, లేదు అంటే కనుక ఇనుము, నల్ల గొడుగు, స్టీలు పాత్రలు ఏవైనా సరే ఈ రోజున పేదవాళ్లకి కానీ అవసరం ఉన్న వాళ్ళకి కానీ దానం చేయటం వల్ల మనకి శని మహాదశ కష్టాల నుండి ఉపశమనం దొరుకుతుంది. కాబట్టి ఈ రోజున వీటిల్లో ఏదో ఒకదానిని దానం చేయటానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున జంతు ప్రీతి కొరకు మనం ఏదైనా వాటికి ఆహారంగా ఇవ్వాలి. ముఖ్యంగా చీమలకు బెల్లాన్ని సమర్పించాలి. అలా కాకుండా గోధుమ పిండిలో బెల్లం కలిపి చీమల పుట్టల దగ్గర వేసినా చాలా శ్రేయస్కరం. అలాగే కాకికి అన్నం పెట్టాలి. అలాగే ఈ రోజున ఆవ నూనెతో వేయించిన గోధుమ పిండితో చేసిన రొట్లను కుక్కకు, అంటే ముఖ్యంగా నల్ల కుక్కకు తినిపించాలి. ఇలా చేస్తే శని దోషాలు తొందరగా శీఘ్రంగా తొలగిపోతాయి. అలాగే శనిగ్రహ దుష్ప్రభావాలతో మీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటే కనుక శనికి తొమ్మిది రత్నాలతో అంటే నవరత్నాలతో కూడిన హారాన్ని సమర్పించాలి. శనీశ్వరునికి నలుపు రంగు అంటే ఎంతో ఇష్టం. ఇది ఎందుకు ఎందుకు మనం నలుపు రంగుతో ఉన్న వస్తువులనే దానం చేయాలి ఈ రోజున అన్న విషయాన్ని ఒక కథ ద్వారా తెలుసుకుందాం. సంధ్యాదేవిని సూర్యదేవుడు వివాహం చేసుకుంటాడు. సంధ్య సూర్యదేవులకు మను, యముడు, యమున అనే పిల్లలు పుడతారు. అయితే సూర్యభగవానుడి తేజస్సును సంధ్య భరించలేకపోతుంది. ఒక రోజున సంధ్యాదేవి తన ఛాయారూపాన్ని తయారు చేసి ఆమెను సూర్యభగవానుని దగ్గర వదిలి తను తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతుంది. ఛాయాదేవి గుణంలోనూ రూపంలోనూ సంధ్యని పోలి ఉండడం వల్ల సూర్యభగవానుడు తన భార్య సంధ్యగానే భావిస్తాడు. దీంతో కొంతకాలం తరువాత ఛాయాదేవి గర్భవతి అవుతుంది. అప్పటి నుంచి ఛాయ పరమశివుణ్ణి గురించి తీవ్రమైన తపస్సును చేయసాగింది. ఆమె గర్భం దాల్చడంతో సరైన ఆహారము, జాగ్రత్తలు తీసుకోలేకపోతుంది. దీంతో శనిదేవుడు పోషకాహారం లోపంతో నల్లటి రంగుతో జన్మిస్తాడు. బిడ్డని ఆ రంగులో చూసిన సూర్యభగవానుడు అతనిని తన కుమారుడిగా అంగీకరించడు. దీంతో శనిదేవుడికి చాలా కోపం వస్తుంది. గర్భం దాల్చిన సమయంలో ఛాయ పరమశివుణ్ణి ధ్యానించినందుని కాబట్టి శనిదేవుడికి పుట్టినప్పటి నుంచి మహాదేవుడి అనుగ్రహం ఉంటుంది. కానీ సూర్యభగవానుడు శనిదేవుణ్ణి తిరస్కరించడం వల్ల శని కోపంతో ఆయన ఛాయ కూడా మారిపోతుంది. సూర్యభగవానుడు నల్లగా మారి కుష్ఠరోగంతో బాధపడతాడు. ఆ తరువాత సూర్యుడు శివుని ద్వారా విషయం తెలుసుకొని శనీశ్వరునికి క్షమాపణ కోరుతాడు. ఆ రకంగా శని యొక్క ప్రభావం తగ్గి సూర్యుడు మళ్ళీ యథాతథంగా ప్రకాశిస్తాడు. అలాగే శివుడు శనీశ్వరుణ్ణి కర్మలకు దేవతగా నియమిస్తాడు. ఇందువల్లే శనీశ్వరునికి నలుపు రంగు అంటే చాలా ప్రీతి. అందుకే ఈ shani jayanti రోజున తప్పనిసరిగా మీ యథాశక్తి గలది నలుపు రంగు వస్తువులను దానం చేయండి. విన్నారు కదా shani jayanti యొక్క విశిష్టత మరియు చేయవలసిన దానాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.